నేను అదే అక్క ఫోన్ ఇంకా ఫోన్ చేస్తాను అక్క.
నువ్వు ఫోన్ చేస్తలేవని వెయిట్ చేస్తాను నేను.
ఫోన్ చేస్తలేను అంటే ఇంక బిజీగా ఉంటుంది.
అందుకని నేనే చేసిన.
బిజీగా ఉంటుంది, ఎందుకు అని చేయలే.
అత్త.
చెప్పు.
మీది బటర్ఫ్లై స్కూల్లో ఒకటి ఉన్నారు కదా?
నాది బటర్ఫ్లై స్కూల్ ఎక్కడదిరా నాకు?
మీ దగ్గర ఒకటి ఉంది బటర్ఫ్లై స్కూల్ ఫ్రేమ్.
ఇష్టం.
మరి ఎంత వచ్చింది? ఇది 2020లో ఉన్నా కదా.
కట్టేనా? ఎందుకురా గడ్డం అట్లా పెంచుకుంటున్నావు?
నిన్న చేయించుకుందాం అనుకున్నా, నిన్న నైట్ లేట్ అయిపోయింది.
10 గంటలకు 11 అయిపోయింది.
11 అయింది. మంగళ షాప్ బంద్ అయిపోయింది.
ఇంట్లో చేసుకో, గడ్డం ఉంటే బాగు.
ఇంట్లో గీద్దాం అనుకున్నా, అది ఎటు అవుతుంది ఇంట్లో గీకితే. ట్రిమ్మర్ ఉంటే అంటే దాన్ని పెట్టి పెట్టి ట్రిమ్మర్తో కొట్టేసి.
పాలు మొక్కువ. ఫస్ట్ టైం కడుతున్నారా రాఖీ నేను మీకు?
కట్టినావు ముందు.
అంటే నేను కట్టలేదు, వేరే వాళ్ళతో పంపించిన కానీ సువర్ణతో పంపించిన.
Last year.
Every year అక్కతోనే పంపిస్తాను. వేరే వాళ్ళేనా?
అక్క.
అమ్మా, ఒకసారి బయటికి వెళ్ళవా?
ఇక్కడ నుంచి
తీస్తున్నా, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది అందుకని.
నా ఫోటో తీసి పంపించాలి.
ఫోటోలు తీస్తూనే ఉండు, కొడుతూనే ఉండు.
మంచిగా వస్తున్నాయా? తీసుకో.
ఏంది అక్క? Happy Rakshabandhan.
Thank you, thank you.
నాకు ఇష్టమైన స్వీట్.
నా ఫేవరెట్ కూడా, అందుకే అదే తీసుకో.
మెత్తగా బాగుంటుంది.
మంచి
కూర్చుందిరా. కట్టేస్తావా నువ్వు?
లే.
రాఖీ అడిగా.
నేను తెచ్చాను, షాప్ ఓపెన్ ఉండే.
ఓయ్ ఈరా, ఫోటో దించాలా? అక్కడ ఉండు.
రాఖీ కట్టు.
నెక్స్ట్ రాఖీ కట్టు.
కొంచెం దొద్దురా అక్క.
ఆ తర్వాత స్వీట్ పెట్టి.
సపరేట్ సపరేట్.
వేరేది ఏమన్నా?
సరే చిన్నమ్మ, వెళ్తా నేను.
కూర్చో, దండం పెట్టిండా?
పెట్టాను.
కూర్చోవే 2 నిమిషాలు.
ఎప్పుడు అమ్మోళ్ళ ఇంటికి పోదామన్నా వాన పడుతుంది. 3 టైమ్స్ వెళ్ళినా 3 టైమ్స్ వానలే. హాలిడే అనేది ఉండదు దానికి.
అక్కి నువ్వు తీసుకొని పెట్టు.
నోట్లో తినరా ఫస్ట్.
నోట్లో కనుక్కొని.
తర్వాత హారతి తీసి అక్షంతలు వేయాలి. బియ్యం అనొద్దు ఈసారి.
బియ్యమా?
తిప్పు.
ఏంట్రా?
అంతే.
అక్షంతలు వేసి.
కాలు మొక్కు.
అది ఇచ్చావు.
లించో.
వీడికి తెలుగు రాదు.
ఏ, తెలుగు వస్తుంది కానీ వీడిదంతా అడ్డ.
నించో చాలు చాలు. కూర్చో కూర్చో బావన.
అక్క, హ్యాపీ రక్షాబంధన్ అక్క.
ఇది చూడండి ఫోటో.
ఇంకొంచెం పెద్దది. కొంచెం పోయి, ఎక్కువ పోయకు, దుడుకుతుంది.
ఏం వద్దు వద్దు.
చేపలు ఎందుకని ఇదే వేసిన. పొడువుగా వేసింటి, ఇప్పటికి 2 సార్లు అయితే తీసేసి. ఉడుడు తీయుడు ఉడుడు తీయుడు.
నాకు జ్ఞానదంతం వస్తున్నట్టుంది.
జ్ఞానం వస్తుందా?
లాభమేముంది, ఏ దంతం వచ్చినా మీరు మార్పు లేదు.
బాగా ఒక పాట పాడు మంచిగా.
నాకు ఆ కూని రాగాలు ఏం అర్థం కావు.
ఏదో ఒక పాట పాడుతుంది, బాగా ఫీల్ అవుతాడు వాడు. తట్టటరట అను.
అరే టీ పోసుకోవాలా? అమ్మ, ఎవరు అడిగినా వద్దంటున్నా.
ఏ కాదే, యాసిడ్ లాగా అయింది.
అక్క, అక్షంతలు.
అక్కడే ఉన్నాయి.
అటు లేదు, తీసుకో.
వద్దు, నేను ప్రతిసారి చెప్తున్నా వద్దు అని.
ప్రతిసారి కాదు, ఈసారి.
ఏ వద్దురా, అది మొక్కద్దేమో.
వద్దు.
ఉంగురా.
హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్ అక్క. అయ్యో, అయ్యో,
తాకిందా?
ఏ అవన్నీ ఎందుకు?
ఏం కాదు.
నిజంగా వద్దు.
అది లేదు.
రోజు ఎవ్రీ టైం తీసుకుంటున్నానే కదా తెస్తున్నా ఏదో ఒకటి.
అక్క దగ్గర
వద్దు, తీసుకో.
ఎందుకు తీసుకోను?
వాడు వాడు వాడు
అక్క
అరే కాశీగా జరుగురా.
హ్యాపీ రక్షాబంధన్ అక్క.
Thank you.
ఏమైంది రుద్దేస్తున్నావు? వచ్చా కట్టడం? ఇదిగో కట్టు, నువ్వు కూడా అది రా. నువ్వు కూడా అక్కతో పాటు కట్టు. అన్న బొట్టు పెట్టావా నువ్వు? ఆ?
అక్క ఎలా కడుతుందో
పెడతావా నువ్వు? బొట్టు పెడతావా అన్నకి? దా పెట్టు.
ఇక వైషు ఇదేనా?
వెళ్ళి పెట్టు అన్నకి వెళ్ళు.
సేమ్.
ఆ, నువ్వు వెళ్ళు.
నువ్వు పెట్టు.
ఒంగురా.
కాదు, మీరు తీయండి అని నువ్వు వెళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేయపోను. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు, భయపడతారు. దాన్ని కడతాను.
అన్నకి పెట్టు.
సేమ్ అదే.
ఇదిగో అన్నకి రాఖీ కట్టు. అక్కి అన్నకి కట్టు. నువ్వు కూడా
నాన్న దీపాలు జాగ్రత్త నాన్న.
అంతే.
కూర్చో.
వస్తుంది అక్కకి. కాశీ.
చేయబెట్టు.
నువ్వు స్వీట్ తినిపిస్తావా? అక్క రాఖీ కట్టింది కదా, నువ్వు స్వీట్ తినిపిస్తావా? ఇదిగో అన్నకి తినిపి. ఆ పెట్టు. ఇదిగో అన్న.
హ్యాపీ రక్షాబంధన్ అక్కి చెప్పు, నువ్వన్నా మాట్లాడు.
రక్షాబంధన్.
నువ్వు పెట్టు.
ఆ, కాశీ. అయ్యయ్యో.
సరేలేండి పిల్లలు. ఆద్య, హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పాలి.
కాలు మొక్కండి మరి.
తనకేమో కొత్తగా.
హారతి నాన్న.
పట్టుకోండి.
నువ్వు పట్టుకో, అక్క చేయి పట్టుకో.
నా చేయి.
ఆద్య, అక్క చేయి పట్టుకో. జస్ట్ ఊకే చేయి పట్టుకో.
దగ్గర.
ఈ వర్షం పడదన్నా పడట్లేదు కానీ అగడగడ అవుతుంది.
అక్షంతలు తీసుకోవాలి, ఇవి తీసుకో. లేంట్రా, కాలు మొక్కండి.
నిల్చోండి అన్న.
నువ్వు నిలబడు.
పర్లేదు, ఇవాళ వేయొచ్చు అంట.
వేయొచ్చు.
చెప్పారు కదా.
నువ్వు లే. లేచి అన్నయ్య వాళ్ళు దండం పెట్టుకుంటారు, నువ్వు వెయ్యి. అన్నయ్య బాగా చదువుకో అని చెప్పు.
బాగానే మాట్లాడుతుంది. బయట బాగానే మాట్లాడుతుంది.
లేనా ఇక అక్కి.
హాయ్, శ్వేతక్క వాళ్ళ ఇంటికి వచ్చాం చేతుగానికి రాఖీ కట్టడానికి. తీసుకున్నావా? అంతే కదా, చలో.
నన్ను ఎన్నిసార్లు చెప్తుంది, వాళ్ళకు చూసి చూసి బోర్ కొడుతున్నాము.
హాయ్ అక్క. యా అక్క, పైకి వచ్చాం ఫొటోస్ దిగడానికి.
ఇలా తిరుగుతా, ఓకే రెడీ. ఇక్కడేనా? నేను బ్యాక్గ్రౌండ్ చూసి నా డ్రెస్ బాగానే ఉంది. రెడీ, 1 2 3. నా
ఓకే, నెక్స్ట్ పోజ్.
పోస్ట్ చెప్పండి కెమెరామెన్.
You go. రెండు ఫోటోలు చాలే, దానికంటే ఎక్కువ మన స్టోరీలు కూడా ఏమంటారా?
నేను చెప్తా.
టేస్ట్ చాలా బాగుంది.
భావన అందరికి అన్నం తినిపిస్తుంది అని చెప్తా.
స్పైస్ బాగానే ఉంది కదక్క, అంటే మంచిగా ఉంది, తక్కువలో లేదు.
ఏంటి?
అట్లా కాదురా, కింద మీద. నవ్వండి.
కట్టి రాఖీ కట్టి
ఈసారి నా తమ్ముడితో ఫోటోలు తీయలేదు, హడావుడి హడావుడి కదా. ఓ కాలు మొక్కించుకున్నాడు లాస్ట్ టైం.
వాళ్ళు ఇటు రమ్మను, వాళ్ళు ఇటు రమ్మను. వాళ్ళు ఇటు రమ్మను.
అరే కూర్చోరా, కూర్చో కూర్చో, ఒక సెకండ్ కూర్చో.
ఎంతసేపట్లో వస్తారు పోయి?
5 ఎంత టైం అవుతుంది? టైం ఎంత అవుతుంది? 5:30 అవుతుంది.
పోయిరా వాళ్ళు రోడ్డు మీద నిలబడి. తొందరగా రండి.
Most favourite part. Okay, ఆగు ఆగు, క్లిక్ అవ్వట్లే, ఆగు.
అమ్మ
ఇప్పుడా?
నన్ను అడుగుతున్నావు.
ఓకేనా?
వచ్చారా? ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఎన్ని ఫొటోస్ దింపుతుందో భావన.
It's my favourite part.
నాది కూడా అదే.
మంచిగా రావాలి.
వచ్చిన తర్వాత కట్టించు.
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast. Sleepless nights and headaches stack. Restlessness to hell and back. What's my purpose? What do I grab? A slippery surface, a heart attack. And sometimes you just gotta believe there's something that'll give you relief. There's something that'll have what you need, what you need. We're broken, it's tragic, we're not all elastic, but maybe there's magic, believe you could have it. And I know of sadness, the anxious and panic, the infinite vastness of all that is blackness. So tell me, oh, will you believe? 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 So tell me, oh, will you believe?